Welcome to B H harvest and life channel అండి. మా ఇంట్లోంచి వీడియోలు తీస్తుంటే రోజు కనిపిస్తుంది కదా పొలం, ఆ పొలం ఇదేనండి. ఒక పాప ప్యాడీ ఫార్మింగ్ చూపిమంటే అది చూపిద్దామని ఇక్కడికి వచ్చాను. ప్యాడీ ఫార్మింగ్లో మొదటి దశ ఇదే, నారుమడులు తయారు చేయడం అనమాట. ఈ విధంగా పొలంని బాగా నీటితో నింపి ఆ వడ్లు వేసి ఈ విధంగా నారుమడిని తయారు చేస్తారు. ఇరవై రోజులు పెంచుతారనమాట. ఈ విధంగా నారుని పెంచిన తర్వాత దానికి సైమంటేనియస్గా పక్కనే ఇరవై రోజులు జీలగను కూడా పెంచుతారు. జీలుగా అనేది లెగ్యుమినేసి సిసాల్పినేసి ఫ్యామిలీకి చెందినటువంటి మొక్కలు అనమాట. వాటి రూట్ సిస్టంలో నైట్రోజన్ బ్యాక్టర్ అనేది బ్యాక్టీరియా ఉంటుంది. అదేం చేస్తుందంటే ఆ వేరు బుడుపుల్లో ఉండి నత్రజనిని రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ నత్రజని ఈ పొలానికి మొత్తానికి బలంగా పనిచేస్తుంది కాబట్టి రైతులందరూ ఈ జీలగను వేస్తారు. వేసి తర్వాత పైరు వేసే ముందు దీన్ని మొత్తం పొలం అంతా కూడా ట్రాక్టర్లతో ఈ విధంగా దున్నిచ్చేస్తారనమాట. ఈ విధంగా నారుమడి ఇరవై రోజులు, అది ఇరవై రోజులు పెంచుతారు. పెంచిన తర్వాత ఈ పొలం మొత్తానికి నీళ్లు రావడానికి ఈ విధంగా పైప్ సిస్టమ్స్ అయితే ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడ ఉన్న ఆకుకూర ఏమనుకుంటారు, ఇది పొనగంట కూర అనమాట. పల్లెటూర్లలో ఉన్న మేము ఎక్కువగా కూరలు కొనాల్సిన అవసరమే ఉండదు. ఈ విధంగా పొలంలోకి వస్తే ఏదో ఒక కూర దొరుకుతుంది. ఫైనల్గా ఒకసారి చూపిస్తాను చూడండి లుక్ ఎలా ఉందో ఈ పొలం అనేది. దీన్ని చూస్తుంటే నాకు ఒక సాంగ్ పాడాలని ఉంది, పాడేనా అండి మరి? పల్లెటూరులో పాల పిట్టలై పక్క పక్క నవ్వాలి, పైరు ఒదుగులో గోరు వంకలే రెల్లే నవ్వాలి, ఆ మువ్వలు సై అంటుంటే. ఈ రోజుటికి ఇంతేనండి వీడియో. ఉంటానండి, బాయ్ బాయ్.